Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అపార్ట్మెంట్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్కి మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు రోడ్ కనెక్టివిటీ ఉందండి. మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. రోడ్స్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో రోడ్ యాక్సెస్ ఉందండి. మనకి ఫ్లాట్స్ కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే ఈ టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ గ్రౌండ్ లెవెల్ మొత్తం పార్కింగ్ ఏరియాకి ప్రొవైడ్ చేశారండి. టోటల్ ఈ అపార్ట్మెంట్లో మనకు ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. మనకి ఈచ్ ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. టూ బిహెచ్కే యూనిట్స్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారండి టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి. అండ్ మనకి ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మీకు టూ బిహెచ్కేకి సంబంధించి east facing floor plan and west facing floor plan రెండు మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. అండ్ కామన్ కారిడార్ స్పేస్ అయితే చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ మనకి ఫస్ట్ మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎనీ ఫ్లాట్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీటే అండి. బిల్ట్ ఏరియా వచ్చేసి చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్కి front side sixty feet road, back side forty feet road and చుట్టుపక్కల మనకు gated community apartment projects locate అవ్వడం వల్ల సెట్ బ్యాక్స్ చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా ప్రతి ఫ్లాట్లోకి హండ్రెడ్ పర్సెంట్ ఏరియా వెంటిలేషన్ అనేది కవర్ అవుతుంది. లైటింగ్ పరంగా చూసుకుంటే పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పక్కనే మనకు ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ ఉంది. ఇది డైనింగ్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే ఫ్లాట్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మనకి ఇది ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకు వస్తుంది. Sixty feet road facing, bedroom size, balcony area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఎనీ బ్యాంక్ మనకు అన్ని బ్యాంక్స్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, అప్రోచ్ రోడ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది అపార్ట్మెంట్కి సంబంధించి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుంది. Once construction work run complete అయిన తర్వాత ప్రాపర్గా రోడ్ అనేది డెవలప్ అయిపోతుందండి. అండ్ కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
మనకు two west facing two B H K flats, two east facing two B H K flats అండి ఈచ్ ఫ్లోర్కి ఉండేటి. ఇది కామన్ వాష్రూమ్. మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి ఈ కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. విండో ప్లేస్మెంట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G plus five floors construction. మనకు ఈచ్ ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్. యూడిఎస్ పరంగా చూసుకుంటే ఈచ్ ఫ్లాట్కి వచ్చేసి థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్, ముప్పై తొమ్మిది గజాలు ల్యాండ్ షేర్ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ మీకు west facing two B H K flat యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్లు వచ్చేసి మనకు క్వాలిటీగా యూజ్ చేస్తున్నారండి మెయిన్ డోర్ వచ్చేసి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఇది కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీటే అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. మన two B H K flat almost twelve hundred square ఫీట్లో చాలా స్పేషియస్గా ఉంది. వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్న తర్వాత కూడా ఫ్లాట్ స్పేషియస్ లుక్కే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన దాంట్లో మనకు కిచెన్ ఏరియా అండ్ పూజా గది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గది అండి. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్. ఇందులో కూడా మనకు యూటిలిటీ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. డైనింగ్ స్పేస్ మాత్రం కంపేర్ టు వెస్ట్ ఈస్ట్ స్పేషియస్గా ఉంది డైనింగ్ ఏరియా వచ్చేసి. అండ్ మనకి ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో టూ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. కానీ ఈస్ట్ ఫేసింగ్లో మనకు టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు, అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. మీకు క్లియర్గా కవర్ చేయడానికి కొంచెం స్లోగా మీకు వీడియో అనేది కవర్ చేస్తున్నానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది.
ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ వచ్చేసి అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉన్న forty feet road approach road ఏదైతే ఉందో ఆ ఫేసింగ్ వ్యూ వస్తుందండి. అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated, semi gated, standard apartments locate అయి ఉన్నాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. East facing two B H K flat. మీకు ఒకే వీడియోలో west facing two B H K flat, east facing two B H K flat, twelve hundred square feet built area మన క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేశాను. మ్యాక్సిమం మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ అయ్యా కవర్ చేశాను. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలివేటర్ ఫెసిలిటీ అమ్యూనిటీస్ కింద ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మిగిలిన టూ ఫ్లాట్స్ ఏవైతే వెస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఏదైతే ఉందో చూడండి, ఈ విధంగా ఉంది. అమ్యూనిటీస్ కింద మనకు ఇండివిజువల్గా bore water facility, Manjeera water connection available ఉంది. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. వాచ్మెన్కి సంబంధించిన సెక్యూరిటీ గార్డ్ రూమ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేస్తారు. మనకి పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ చుట్టూ మన కాంపౌండ్ వాల్ చుట్టూ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. పార్కింగ్ ఏరియా అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.